నమస్తే, నేను Priya. Welcome to E VARTHA NEWS. మండలంలోని పి కొత్తపల్లి గ్రామానికి చెందిన మాజీ సర్పంచ్ చిన్నకోట్ల సూర్యనారాయణ జ్ఞాపకార్థం ఆయన కుమారుడు చిన్నకోట్ల మనోహర్ పి కొత్తపల్లి ఎగవోతుపల్లి పాఠశాలల్లో పేద విద్యార్థులకు బుధవారం పెన్నులు, నోట్ పుస్తకాలు వితరణ చేశారు. సత్యసాయి జిల్లా కదిరి నియోజకవర్గం నంబులపూలకుంట మండలంలో పి కొత్తపల్లి పంచాయతీలోని ఎగువతుండపల్లి పి కొత్తపల్లి ప్రభుత్వ పాఠశాలకు మాజీ సర్పంచ్ చిన్నకోట్ల సూర్యనారాయణ కుటుంబ సభ్యులు వేణుగోపాల్ కృష్ణ, మాజీ సర్పంచ్ శ్రీరాముల నాయుడు ఆధ్వర్యంలో విద్యార్థులందరికీ పఠన సామాగ్రిని పంపిణీ చేశారు. దీంతో పాటు ప్రభుత్వం తల్లికి వందనం పథకం అమల్లో భాగంగా తల్లుల ఖాతాల్లో ఒక్కొక్క విద్యార్థికి పదమూడు వేల రూపాయల చొప్పున జమ కావడంతో తల్లుల్లో ఆనందం కలిగి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు చిత్రపటానికి, కదిరి ఎమ్మెల్యే కందికుంట వెంకటప్రసాద్ చిత్రపటానికి పాలాభిషేకం చేశారు. ఈ కార్యక్రమంలో ఉపాధ్యాయులు సీఎం ధనంజయ రెడ్డి, వి రఘునాథ్ రెడ్డి, వీరితో పాటు పలు ఉపాధ్యాయులు పాల్గొన్నారు.
అయిపోయినాడు, వీడియో తీస్తున్నాడు. ముందుకు రా కొంచెం. ఒక నిమిషం అయితే ఆఫ్ చేసే.
ఈ సైడ్ వచ్చేమ్మా.
ఆ గ్లాస్ తీసుకో.
అది పట్టుకోమ్మా, గ్లాస్ పట్టుకొని కొద్ది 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 పోయమ్మా, నువ్వు కూడా.
గ్లాస్ కొద్దిగా ఈ పక్క ఆ పక్క
సార్ మీరు కూడా రండి సార్, ముందు ముందర కూర్చో.
ఇక్కడ జన అని పట్టుకో.
తిరిగి రండి.
కొన్ని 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 కొన్ని.
వీళ్ళిద్దరు కవర్ అయ్యింది, అందరూ కవర్ అయ్యింది. అందరు కవర్ అయ్యింది.
రే గగన్, నన్ను కదా.